ఓం నమః శివాయ. పరమేశ్వరుని యొక్క అర్చనకు, ఆరాధనకు అత్యంత భక్తి అనేది చాలా ప్రధానం. మరికొద్ది రోజుల్లో మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఎవ్వరు కూడా ఇటువంటి అవకాశాన్ని మనం వదులుకోవద్దు. మీ మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలు కావచ్చు, లేదా మీ ఇళ్లలోనే కావచ్చు, భగవంతుణ్ణి అభిషేకం చేయటము, అర్చన చేసుకోవటము ఖచ్చితంగా మీరు చేసేటటువంటి ప్రధానమైనటువంటి కార్యక్రమాల్లో అతి ముఖ్యమైనటువంటి పనిగా మీరు ఆ రోజున పెట్టుకోవాలి. అయితే ఈ పరమేశ్వరుని యొక్క ఆరాధనకు కొన్ని రకాల ముఖ్యమైనటువంటి పనులు మనం చేయవలసినటువంటి అవసరం ఉంది. మహాశివరాత్రి అంటే అది మామూలు శివరాత్రి కాదు. పరమాద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పొందేందుకు అత్యద్భుతమైనటువంటి పర్వదినం. పరమేశ్వరుని మనం అభిషేకం చేసినా, అర్చన చేసినా మన యొక్క కష్టాలు, బాధలు, దుఃఖాలు ఏవైతే ఉంటాయో ఆయనకు శరణాగతి చెంది మనం స్వామివారికి నమస్కారం చేసుకుంటే భోలాశంకరుడైనటువంటి ఆయన మనందరినీ అత్యంత సులభంగా మన యొక్క కష్టాలను తొలగిస్తాడు. అటువంటి కష్టాలను ఇంకా సులభంగా తొలగించుకునేందుకు ఉపయోగించుకోవాల్సినటువంటి పర్వదినం మహాశివరాత్రి. మనందరికీ తెలుసు, ప్రతి నెల ఒకసారి మాస శివరాత్రి అని వస్తుంది. ఏమిటి? అమావాస్యకు ముందు రోజు రాత్రి వేళలో చతుర్దశి తిథి ఏదైతే ఉంటుందో ఆ రోజున మనం మాస శివరాత్రి పర్వదినంగా మనం ఉపయోగించుకుని పరమేశ్వరునికి అభిషేకం జరుపుకుంటూ ఉంటాం. అటువంటి మాస శివరాత్రులు 11 పూర్తయిన తర్వాత వచ్చేటటువంటి 12వదే దానిని మహాశివరాత్రిగా చెప్తూ ఉంటాం. ఇది మాఘమాసంలో బహుళ పక్షంలో అంటే అమావాస్యకు ముందు రోజు ఉండేటటువంటి రాత్రి కాలంలో చతుర్దశి తిథి ఏదైతే ఉంటుందో ఆ రోజున మనం మహాశివరాత్రిగా పేర్కొంటూ ఉంటాం. అటువంటి మహాశివరాత్రిని మనం పరమాద్భుతమైనటువంటి ఫలితాలను పొందేందుకు పరమమైనటువంటి భక్తితో మనం వ్యవహరించాలి. అటువంటి శివరాత్రి రోజున లేదా మన ఇంట్లో అయినా సరే, దేవాలయంలో కావచ్చు, ఎక్కడైనా సరే కొన్ని అతి ముఖ్యమైనటువంటి పనులు మనం చేయవలసిన అవసరం ఉన్నది. ఏమిటి అంటే కనుక తెల్లవారుజామునే స్నానం చేయాలి లేచి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం సూర్యోదయం తర్వాత లేవకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలను ధరింపచేసుకుని ఇంట్లో చక్కగా దేవతా మండపం దగ్గర రంగువలలతోటి చక్కగా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కోరుతూ దీపాలను సమర్పణ చేసుకుని దీపారాధన చేసుకుని పరమేశ్వరునికి అభిషేకం చేసుకోవాలి లేదా అర్చన చేసుకోవాలి.
మీకు మీ ఇంట్లో వీలు కాకపోతే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కూడా వెళ్ళి మీరు ఆ అభిషేక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేవవలసినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఆ పరమేశ్వరుని పూజించేటప్పుడు భక్తి తత్వంతో మన యొక్క గౌరవాన్ని ఆయనకు సమర్పణ చేయాలి. ఓం నమః శివాయ అనేటటువంటి పరమాద్భుతమైనటువంటి నామాన్ని నిరంతరం కూడా మనం జపం చేసుకుంటూ ఉంటే కనుక మనలో ఆ భగవంతుడే సాక్షాత్తు ప్రవేశించి మన యొక్క కష్టాలను, బాధలను ఆయన తొలగించి మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఓం నమః శివాయ అనేటటువంటి ఆ నామాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడవకూడదు. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని గౌరవప్రదంగా పరమేశ్వరుని యొక్క స్వరూపంగా భావన చేస్తూ ఉండాలి. ఎట్లా అయితే అయ్యప్ప కాలంలో దీక్షాకాలంలో అందరం మనం స్వామి స్వామి అని పిలుస్తాం కదా, ఇక్కడ అందరినీ శివస్వరూపంలో మనం పిలుస్తూ వారిని గౌరవించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా శివ ఉంటాడు. ఆ పరమేశ్వరుని యొక్క దివ్య లీలా వైభవోపేతం ఎన్నిసార్లు ఎంత విధంగా చెప్పుకున్నా తక్కువే. కాబట్టి అటువంటి పరమాద్భుతమైనటువంటి ఓం నమః శివాయ నామాన్ని ఆ రోజంతా కూడా నిరంతరం మనం జపం చేసుకుంటూ ఉండాలి. శివరాత్రి రోజున చేయవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి పనుల్లో ఏం చెప్తుంటారు? ఉపవాసం, శివారాధన, జాగరణ. ఈ ఉపవాసము, శివారాధన, జాగరణ అనేవి ఈ శివరాత్రికి అతి ముఖ్యమైనటువంటి నియమాలు. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం, అంటే ఇతరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు కాస్త పక్కకు పెట్టి భగవంతుని యొక్క సేవలో భగవంతుని దగ్గర ఎక్కువసేపు గడిపేటటువంటి ప్రయత్నం చేయటం, సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవటం మనకు ఉపవాసంగా చెప్తూ ఉంటారు. కొంతమంది ఉపవాసం అంటే ఏం చేస్తుంటారు? కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, ఏదో పాలు పళ్ళు ఏవి కూడా తీసుకోకుండా కఠినమైనటువంటి ఉపవాసం చేస్తుంటారు. మీ భక్తిని ఎవరూ శంకించటం లేదు, మీ భక్తిని ఎవరూ అనుమానపడటం లేదు, మిమ్మల్ని ఎవరిని కూడా తక్కువ చేసి చూడట్లేదు. కానీ అలా ఏమీ జలం తీసుకోకుండా, పాలు పళ్ళు ఏమి తీసుకోకుండా ఉపవాసం చేస్తే అది శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క జీవుణ్ణి మనం బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఎంతో కొంత సాత్విక ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేస్తే అది ఉపవాసం క్రిందికి రాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా అది గుర్తుంచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కనీసం అన్నం, భోజన పదార్థాలు ఎట్లాగూ పనికిరా నిషిద్ధమే. పాలు పళ్ళు ఏవో ఒకటి తీసుకుంటూ మీ యొక్క శరీరానికి ఇబ్బంది కలగకుండా మీరు ఆ యొక్క ఉపవాస దీక్షను చేపట్టారు. అయితే అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి, చిన్నపిల్లలకు ఈ ఉపవాస నియమాలు పనికిరావు, వారు చేయకూడదు కూడా.
ఎవరైతే జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండి తమ పనులు తాము చేసుకుంటూ చక్కని దేహదారుఢ్యంతో ఉన్న వాళ్ళందరూ కూడా ఉపవాసం చేయటంలో తప్పు లేదు. అయితే ఏదో కొంత ఆహారాన్ని తీసుకుంటూ మీరు ఉపవాస దీక్షను చేపట్టాలి. ఆ తర్వాత శివారాధన ఖచ్చితంగా చేయాలి. పరమేశ్వరునికి గంగాజలమును సమర్పణ చేయటము, పంచామృతములతో అభిషేకం చేసుకోవటము, వివిధ రూపాల్లో ఫలములు పుష్పములు సమర్పణ చేయటము ఇది ఖచ్చితంగా చేయాలి. అలాగే వీలైనంత వరకు బిల్వదళములను సేకరించి స్వామివారికి ఆ యొక్క బిల్వదళాన్ని సమర్పిస్తేట పరమాద్భుతమైనటువంటి పుణ్యాలు లభిస్తుంటాయి. ఎన్నో జన్మల ద్వారా మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మాలను మనం పొంది అనుభవిస్తూ ఉంటామో అవి కూడా దూరం అవుతూ ఉంటాయి. అంతటి మహత్తు ఈ బిల్వదళాలకు ఉన్నది. కాబట్టి ఆ బిల్వదళాన్ని చూసినా సరే, తాకినా సరే, భగవంతునికి అర్పించినా సరే ఆ యొక్క సకలమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతుంటాయి. బిల్వదళం చూస్తే చాలట పరమాద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని పొందవచ్చు. తాకితే సకల దుఃఖాలు పాపాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ బిల్వదళాన్ని పరమేశ్వరునికి అర్పణ చేయాలి శివరాత్రి రోజున. అలాగే జాగరణ, సూర్యోదయం ముందే మనం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలని చెప్పుకున్నాం కదా. ఆ నిద్రలేచి అక్కడి నుండి ఆ రోజంతా కూడా పడుకోకుండా చక్కగా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకుని ఒకటి రెండు సార్లు మనం మన దృష్టి అంతా కూడా భగవంతుని పైన నిలిపేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి ఆ రోజంతా మనం నిద్ర లేకుండా ఉండాలంటే దాని అర్థం ఏంటి అంటే ముందు రోజు త్వరగా పడుకోవాలి. సాయంత్రం 7-8 గంటకల్లా చక్కగా ఆ యొక్క నిద్రకు ఉపక్రమించి మరునాడు ప్రొద్దున్నే లేచి ఆ రోజంతా కూడా భగవంతుని యొక్క సమీపంలో భగవంతుని దగ్గర గడిపేటటువంటి ప్రయత్నం చేయటం. ఎవరైనా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా పనులకు పోయినా సరే తిరిగి సాయంత్రం త్వరగా వచ్చి మళ్ళీ ఒకసారి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని ఇంట్లో కావచ్చు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం వెళ్తే అక్కడ ఉన్నటువంటి కోలాహలం ఎంతసేపు చూసినా తనివి తీరదు. ఆయనకు చేసేటటువంటి అద్భుతమైనటువంటి అభిషేకాలు పరమ ఆనందాన్ని కలిగి చేస్తుంటాయి. ఆవు పాలతో, ఆవు పెరుగుతో, అలాగే పంచదార పొడితోటి, అలాగే చెరుకు రసంతో, ఇట్లా తేనెతోటి, నేయితోటి ఆయనకు చేసేటటువంటి గంగాజలంతో అభిషేకం తనివి తీరదట. ఎంత చూసినా అలా తెల్లవార్లు జరుగుతూనే ఉంటుంది అభిషేకం. లింగోద్భవ కాలంలో రాత్రిజాములు జరిగేటటువంటి ఆ పరమాద్భుతమైనటువంటి అభిషేకం చూస్తూ ఉంటే కనుక మనకు జాగరణ చేసినటువంటి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. మరునాడు సూర్యోదయం అయ్యేంత వరకు కూడా జాగరణ ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. సూర్యోదయం అయిన తర్వాత మళ్ళీ చక్కగా స్నానం చేసి, తలంటు స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని చక్కగా స్వామివారికి అర్పించవలసినటువంటి ఫలములు, పుష్పములు, అభిషేకాలు సమర్పించి ఆ తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి కాస్త మీరు పడుకోవచ్చు.
అప్పుడు మాత్రమే ఆ జాగరణ చేసిన ఫలితం ఉంటుంది. లేదు అంతవరకు ఉండలేము, కనీస పక్షంలో ఆ లింగోద్భవ అభిషేకం అయ్యేంత వరకున్నా మీరు నిద్ర నుండి మేలుకొని ఉండటం అనేది చాలా చాలా మంచిది. లింగోద్భవ కాలంలో అభిషేకం సుమారుగా దేవాలయాల్లో చాలా వరకు 10-11 ప్రాంతంలో ప్రారంభించినటువంటి అభిషేకం రాత్రి తెల్లవారుజామున 2-3 గంటల వరకు జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అప్పటి వరకన్నా కనీసం మెలకువ ఉండి ఆ పరమేశ్వరుని జరిగేటటువంటి అభిషేకము, అర్చన, దివ్య వైభవోపేతమైనటువంటి మంగళ నీరాజనాలు దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవటం ద్వారా మీ యొక్క ఆ ఏదైతే దీక్ష ఏదైతే ఉంటుందో ఆ దీక్ష పూర్తి అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు సూర్యోదయం వరకు కూడా పడుకోకుండా ఉండాలి. కనీసం ఆ అభిషేకం చేసేంత వరకన్నా మీరు మెలకువ ఉంటే స్వామివారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అంతేకాకుండా స్వామివారి సమర్పణ చేయటంలో మనం చెప్పుకున్నాం కదా, పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు, పరిశుభ్రమైనటువంటి వస్తువులు, ద్రవ్యాలు అనేవి చాలా చాలా మంచిది. కాబట్టి నిర్లక్ష్యంగా అభిషేకం చేయకుండా పరమ భక్తితోటి మనం స్వామివారికి మన యొక్క భక్తిని ప్రకటించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత స్వామివారికి స్వచ్ఛమైనటువంటి నీటితో, స్వచ్ఛమైనటువంటి పంచామృతములతో అభిషేకం జరుపుకుంటుండాలి. పరమేశ్వరుడికి ఎన్నో రకాల పుష్పాలంటే ఆయనకి ఇష్టం. ఉమ్మెత్త పూలు కానీ, జాజి పూలు కానీ, తుమ్మి పూలు కానీ, అట్లాగే వేరు వేరు రకాలుగా స్వామివారికి ఏవైతే మనం సమర్పించేటటువంటి అర్హత ఉంటాయో ఆ పుష్పాలన్నీ సేకరించి పరమేశ్వరుని మనం సమర్పణ చేయాలి. పరమేశ్వరునికి విభూది అన్న, చందనం అన్న చాలా చాలా ఇష్టం. అట్లాగే నాగవల్లి పుష్పాలను దొరుకుతాయి. అవకాశం ఉంటే వాటిని సేకరించి ఆ యొక్క పుష్పం భగవంతుని సమర్పణ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఇలా ఉంటుంది. అది స్వామివారికి లోపల శివలింగ ఆకృతిలో ఉండి పైన నాగేంద్రుని యొక్క ఆ యొక్క సేవ చేస్తున్నట్టుగా ఉంటుందని నాగవల్లి పుష్పాలు అంటుంటాం. అటువంటి నాగవల్లి పుష్పాలు స్వామివారికి చాలా చాలా ఇష్టం. అవి సమర్పణ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అట్లాగే ఉపవాస దీక్ష ఉండేటటువంటి వారు ఏమి తీసుకోరు. కొంతమంది స్వామివారికి ఆ ఎండు ఖర్జూర పళ్ళు, పండు ఖర్జూరం పళ్ళు సమర్పణ చేస్తుంటారు. ఆ ఖర్జూర పళ్ళు స్వామివారు సమర్పణ చేసి అవి మరునాడు ప్రొద్దున్నే తీసుకుంటే ఉపవాస దీక్ష పూర్తయిందని నమ్ముతూ ఉంటారు. అటువంటి పదార్థాలను స్వామివారికి సమర్పణ చేయాలి. ఆ తర్వాత చేసేటటువంటి భక్తంతో కూడా చాలా చాలా శ్రద్ధగా ఉంటుండాలి. అవకాశం ఉన్నంత వరకు పేదవారికి అన్నదానం చేయటము, వస్త్రదానం చేయటము, వారికి రకరకాల ఆ వస్తువులు అవసరం ఉంటుంటాయి పేదరికంతో బాధపడుతున్నటువంటి వారు, వారి యొక్క అవసరాలను గుర్తుంచుకుని ఆ రోజు ఎవరైతే కూరగాయలు, అన్నదానము, బియ్యము, వస్త్రము, పాలు, పళ్ళు ఇత్యాదివి దానం చేస్తుంటారో పరమేశ్వరునికి అభిషేకం చేస్తే ఎంతైతే ఫలితం వస్తుందో అంతటి ఫలితాన్ని కూడా ఈ దాన ధర్మాదులు చేయటం ద్వారా పొందవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని మనం వృధాగా పోకుండా ఆ పరమేశ్వరుని అర్చించి ఆరాధన చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.